Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 11వ భాగాన్ని వినేద్దాం. కృష్ణ బుజ్జిని చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. నైట్ నిద్ర లేకపోవడంతో మార్నింగ్ పడుకున్న ఫోన్ డిస్టర్బ్ చేయడంతో నిద్రలేక తనకు తెలియకుండా నిద్రపోయాడు. అలాగే బుజ్జి భుజంపై వాలిపోయాడు. కృష్ణ తన భుజంపై ఆనుకోగానే తనని కోపంగా చూస్తుంది. కానీ కృష్ణ నిద్రపోతూ కనపడగానే తనకు అనుకూలంగా కూర్చుని కృష్ణ తలను జారిపోకుండా చేతితో పట్టుకుని చంటితో మాట్లాడుతూ ఉంది. కృష్ణ బుజ్జి కృష్ణని ఎంత కేరింగ్గా చూసుకుంటుందో చూసిన చంటికి బుజ్జి నిజంగానే కృష్ణని ఇష్టపడి పెళ్లి చేసుకుందని అనుకున్నాడు. చంటికి ఎంత వద్దనుకున్నా వాళ్ళని అలా చూస్తుంటే గుండెల్లో బాధ లావాగా ఎగిసి పడుతుంది. ఆలోచనలతో సతమతమవుతున్న చంటి భుజంపై బుజ్జి నిద్రలో వాలింది. అప్పటి వరకు ఉన్న చిరాకుపోయి మనసుకు హాయిగా అనిపించింది. బుజ్జి తలను జాగ్రత్తగా తన భుజంపై పెట్టుకుని తన వైపు అపురూపంగా చూశాడు. అక్కడ బుజ్జి ఎంత నిద్రలో ఉన్నా కృష్ణ తలపై చేతిని తీయకుండా జాగ్రత్తగా పట్టుకుని నిద్రపోతుంది. ఇద్దరిని జాగ్రత్తగా తన చేతిలో చుట్టుకొని అలాగే చూస్తున్నాడు చంటి. రవి బుజ్జి మాటలు వినపడిపోవడంతో వెనక్కి తిరిగి చూసిన రవి, ఓ బంగారం నిద్రపోయిందా అన్నాడు చంటితో. బాగా అలసిపోయినట్టుంది, మాట్లాడుతూనే నిద్రపోయింది అన్నాడు బుజ్జి తల నిమురుతూ ప్రేమగా. సారీ రా బావా, నిజంగా నేను కావాలని నీకు బుజ్జి పెళ్లి గురించి చెప్పకుండా ఉండలేదు, బంగారమే నీకు చెప్తుంది అనుకున్నా అన్నాడు గిల్టీగా. రే బావా, ఇంకా ఆ విషయం వదిలే, జరిగిన దాన్ని మనం మార్చలేం కదా, కానీ నీతో మాట్లాడాలరా ఇప్పుడు, ఇలా కాదు, ఎవరూ లేనప్పుడు అన్నాడు ఎటో ఆలోచిస్తూ చంటి. ఏం విషయం రా అన్నాడు రవి అనుమానంగా. టెన్షన్ పడేది కాదులే, నువ్వు టెన్షన్ పడకు, తర్వాత మాట్లాడదాం అని సైలెంట్గా విండో నుంచి బయటికి చూస్తూ ఉన్నాడు చంటి. కృష్ణ కాసేపటికి మెలకు వచ్చి లేచి తనని బుజ్జి జాగ్రత్తగా పట్టుకుని నిద్రపోవడం చూసి మనసులో చాలా సంతోషంగా అనిపించింది. మెల్లగా బుజ్జి భుజంపై నుంచి లేచి సరిగ్గా కూర్చొని చంటితో, సారీ బ్రదర్, బాగా నిద్ర పట్టేసింది, మీకు ఇబ్బంది కలిగించామన్నాడు నొచ్చుకుంటూ. చిన్నగా బుజ్జిని చంటి భుజంపై నుంచి జాగ్రత్తగా తన గుండెలపై పడుకోబెట్టుకుని చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు. కృష్ణ అలా బుజ్జిని తన దగ్గర నుండి తీసుకోవడంతో తన ప్రాణాన్ని తన నుండి లాగేసుకున్న ఫీలింగ్ కలిగింది చంటికి. బుజ్జి వైపు చూసి, నాకేమి ఇబ్బంది లేదు కృష్ణ గారు, మీరు ఫీల్ కాకండి అన్నాడు లోపల బాధను అంచుకుంటూ. కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఉంది కృష్ణ వాళ్ళ ఊరు సీతారామపురం. ఎంటర్ అయ్యాడు. ఊరు చాలా బాగుంది. పచ్చని పంట పొలాలు, చిన్న పంట కాలువ, ఎత్తుగా పెరిగిన కొబ్బరి చెట్లతో చాలా ఆహ్లాదంగా ఉంది వాతావరణం. అప్పుడే మెలకువ వచ్చిన బుజ్జి కృష్ణకి అంత దగ్గరగా చూసి కృష్ణని కోపంగా చూసి దూరం జరిగి ఊరిని చూసి వావ్ చాలా బాగుంది కదా అని చూసింది. బుజ్జి కృష్ణపై కోపంగా చూడడం చంటి చూపు దాటిపోలేదు. కృష్ణ నవ్వుతూ, నీకు నచ్చిందా అన్నాడు. హా, చాలా చాలా నచ్చింది. మన ఊరికంటే కూడా చాలా బాగుంది కదా బావా అన్నా అంది ఇద్దరితో. అవును బంగారం అని రవి అన్నాడు. చంటి నవ్వి ఊరుకున్నాడు. బుజ్జి ఫేస్లో ఆనందాన్ని చూస్తూ ఉన్నాడు చంటి. కృష్ణ కారుని ఆపమని చెప్పి కిందికి దిగి బుజ్జి వాళ్ళను కూడా దిగమని అక్కడున్న పొలాలను చూపించి, ఇదంతా మనదే, ఆ కొబ్బరి తోటలు కూడా మనవే అని ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయో చెప్తూ చూపించాడు కృష్ణ. అందరూ పొలాలను చూసి చాలా మంచి భూమి కదా, పంట ఎంత బాగా పండిందో చూడు అని వరి మడిని చేతితో తాకుతూ చూపించాడు రవి. బుజ్జి మైమర్చి చూస్తూ ఉంది అక్కడి పరిసరాలను. కుమారి, అక్క మన ఊరికంటే కూడా మీ అత్తగారి ఊరు చాలా బాగుంది కదా అంది చుట్టూ చూస్తూ. బుజ్జి కుమారి వైపు చూసి చిరుకోపంగా, కుమ్ము, మన ఊరు ఏం తక్కువ కాదు, నువ్వు ఇలా మన ఊరు గురించి తక్కువ చేసి మాట్లాడుకు అంది. కుమారి నవ్వుతూ అలాగే అక్క అంది. నువ్వు ఎలా అంటే అలానే. కాసేపటికి బయలుదేరి ఊర్లో ఉన్న కృష్ణ ఇంటికి చేరుకున్నారు అందరూ. కృష్ణ వాళ్ళ ఇల్లు పాతదే కానీ చూడ్డానికి చాలా బాగుంది. పెళ్లి కోసమని ఇంటికి రంగులు వేయడంతో ఇంకా బాగుంది. బుజ్జికి కృష్ణకి ఇద్దరికి హారతిచ్చి కృష్ణ చెల్లెలు వరుస అమ్మాయిలు ఇద్దరిని పేర్లు చెప్పి లోపలికి రావాలని అడ్డంగా నిలబడ్డారు. కృష్ణ నవ్వుతూ బుజ్జి వైపు చూసి నేను నా భార్య బుజ్జి వచ్చాం అన్నాడు. తర్వాత బుజ్జిని చెప్పమన్నాను. బుజ్జి సిగ్గుపడి నేను నా భర్త కృష్ణ వచ్చాం అంది చిన్నగా. వారికి ఆడపడుచు కట్నం ఇవ్వమని అడిగారు. కృష్ణ తన వ్యాలెట్ తీసి అందులో ఉన్నదంతా ఇచ్చేస్తాడు ఆనందంగా. వాళ్ళు ఆనందంగా ఇద్దరిని లోపలికి దారి ఇచ్చారు. లోపలికి వెళ్ళాక కృష్ణ పిన్ని వచ్చి బుజ్జిని దేవుడి గదికి తీసుకెళ్లి తనతో దీపం వెలిగించి పూజ చేయించారు. అప్పటికే రాత్రి కావస్తుండడంతో కాసేపటికి అందరూ భోజనాలు చేస్తారు. కృష్ణని రెడీ అవ్వమని చెప్పి బుజ్జిని రెడీ చేయడానికి తీసుకెళ్ళింది కృష్ణ పిన్ని. కొంతమంది ముత్తైదువులకు తాంబూలాలు ఇప్పించి వారి ఆశీర్వాదాలు తీసుకుంది బుజ్జి. తర్వాత బుజ్జి చేతికి పాల గ్లాస్ ఇచ్చి కృష్ణ ఉన్న గది ముందుకు తీసుకొచ్చి లోపలికి వెళ్ళమని చెప్పి బుజ్జి లోపలికి వెళ్ళాక డోర్ వేసి వచ్చేశారు కృష్ణ పిన్ని ఇంకొంతమంది ఆడవాళ్ళు. బుజ్జి భయంగా గదిలోకి అడుగుపెట్టింది. కృష్ణ ఫోన్ మాట్లాడుతూ కనపడ్డాడు బాల్కనీలో నిలబడి. బుజ్జి హమ్మయ్య అనుకుని పాల గ్లాస్ అక్కడ పెట్టేసి సైలెంట్గా కింద చాప దిండు పరుచుకొని బెడ్షీట్ ఫుల్లుగా కప్పుకొని గట్టిగా కళ్ళు మూసుకొని పడుకుంది. కృష్ణ ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చి చూడగా బుజ్జి కింద పడుకోవడం చూసి దగ్గరకు వచ్చి చూశాడు. బుజ్జి నిద్రపోతుంది. తన పక్కనే కూర్చుని రాక్షసి బాగా కోపం పెంచేసుకుంది. తప్పు నాది కూడా ఉందిలే, అందుకే అనుభవించు. చక్కగా ఫస్ట్ నైట్ ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఇంత అందమైన పెళ్ళాన్ని పక్కన పెట్టుకొని మూసుకుని పడుకోవాల్సిన పరిస్థితి. ఏం చేస్తాం, దీని అలక ఎప్పుడు తీరాలి, మా ఫస్ట్ నైట్ ఎప్పుడు జరగాలి అంటూ నిట్టూర్చి నా చేతులారా చేసుకున్నదే కదా అని తనని తాను తిట్టుకుంటూ మెల్లగా బుజ్జిని ఎత్తుకొని బెడ్పై పడుకోబెట్టి తన పక్కనే పడుకొని బుజ్జిని తన గుండెలపై పడుకోబెట్టుకొని చుట్టూ చేయి వేసి బుజ్జి తలపై ముద్దు పెట్టుకొని అలాగే నిద్రపోయాడు. కృష్ణ నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకుని మెల్లగా తల ఎత్తి చూసింది బుజ్జి.
అమల మాటలు బుజ్జి మనసులో నాటుకుపోయి అందుకే కృష్ణకి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. అందుకే కృష్ణ రాకముందే నిద్ర నటించి కృష్ణ మాటలు విని బాధగా అనిపించినా కానీ భయం ఆ బాధను డామినేట్ చేసింది. అందుకే కామ్గా ఉండిపోయింది. కృష్ణ తనని ఎత్తుకోగానే టెన్షన్ వచ్చేసింది. నా ఇష్టాన్ని లెక్క చేయకుండా తను ఎక్కడ దగ్గర వచ్చేస్తాడోనని. కానీ కృష్ణ సైలెంట్గా నిద్రపోవడంతో బుజ్జికి కృష్ణ తనకు ఇష్టం లేకుండా తాకడు అనిపించింది. వెంటనే ఏమో ఇప్పుడు సైలెంట్గా ఉండి తర్వాత కొన్ని రోజులకు మారిపోతే అనిపించి ఏమీ తెలుసుకోలేక కృష్ణ నుంచి దూరం జరిగి కృష్ణనే చూస్తూ నిద్రలోకి జారుకుంది బుజ్జి. ఉదయాన్నే మెలకు వచ్చిన బుజ్జి కృష్ణ తన చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని పడుకుని ఉంటే తన కోగిల్లో కంఫర్ట్గా అనిపించింది. అలాగే కళ్ళు మూసుకొని పడుకుంది. కాసేపటికి కృష్ణ లేచి తనకు అంత దగ్గరగా బుజ్జిని చూసి ప్రేమగా కాసేపు తనని చూస్తూ ఉన్నాడు. మెల్లగా బుగ్గలపై ముద్దు పెట్టి, thank you బుజ్జోడా, నా లైఫ్లోకి వచ్చినందుకు. నువ్వు నా పక్కన ఉంటే చాలరా, జీవితంలో ఇంకేమీ వద్దు. కానీ నీ కోపం ఎలా పోగొట్టాలో తెలియట్లేదే. గట్టిగా ఏమైనా చెప్దామంటే ఎక్కడ నీకు ఇంకా కోపం వస్తుందేనని భయమే. ప్లీజ్ బుజ్జోడా, నాపై కాస్త కోపం తగ్గించుకోవే. నువ్వు నాతో మామూలుగా మాట్లాడితే చాలే, ఇంకేమీ వద్దు. ఈరోజు ఏదో ఒకటి చేసి నీ కోపం పోగొడతా అని బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకుని తనకు బ్లాంకెట్ కప్పి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు కృష్ణ. కృష్ణ వెళ్ళాడని కన్ఫర్మ్ చేసుకుని మెల్లగా కళ్ళు తెరిచి చూసి నవ్వుతూ, నా కోపం పోగొడతావా? ఎలా పోగొడతావో నేను చూస్తా. కోపం ఉంటే పోగొట్టొచ్చు, లేని కోపాన్ని ఎలా పోగొడతావురా పిచ్చోడా అనుకొని నవ్వుకుంటూ లేచి కృష్ణ బట్టలు బెడ్పై పెట్టి బాల్కనీలోకి వెళ్ళి అక్కడి నుంచి ఊరిని చూస్తూ అప్పుడే ఉదయిస్తున్న సూర్యకిరణాల్ని ఆస్వాదిస్తూ నిల్చుంది. కృష్ణ స్నానం చేసి వచ్చి బెడ్పై బుజ్జి లేకపోవడం, ఇంకా తన డ్రెస్ అక్కడ ఉండడంతో బుజ్జియే పెట్టిందని హ్యాపీగా ఫీల్ అయి డ్రెస్ వేసుకుని బుజ్జి కోసం చూశాడు. బుజ్జి బాల్కనీలో నిలబడి కనపడగానే బుజ్జి దగ్గరికి వెళ్ళి వెనక నుంచి కౌగులించుకుని గుడ్ మార్నింగ్ బుజ్జోడా అన్నాడు నవ్వుతూ. ఓ నిమిషం బుజ్జికి చాలా సంతోషంగా అనిపించింది. వెంటనే మళ్ళీ కృష్ణ తనని ఎలా బుజ్జగిస్తున్నాడో చూడాలని కోపంగా ఉన్నట్టు నటిస్తూ కృష్ణ చేతిని తీసేసి ఓ లుక్కిచ్చి లోపలికి వెళ్ళిపోయింది. బుజ్జి వెనకే లోపలికి వచ్చి, బుజ్జోడా ప్లీజ్ రా, మాఫ్ చేయరా, ఈ ఒక్కసారికి ఇంకెప్పుడు నీ కోపం తెప్పించనురా, నా బుజ్జి కదూ అంటూ తనని పట్టుకొని తన వైపుకు తిప్పుకొని బుజ్జి ఫేస్ చేతుల్లోకి తీసుకుని ప్లీజ్ ఈసారికి క్షమించేయరా అంటూ దీనంగా మొహం పెట్టాడు. బుజ్జికి కృష్ణని అలా చూసి పాపం అనిపించింది. కృష్ణని హత్తుకోవడానికి చేతులు ముందుకు పెట్టబోయి మళ్ళీ అమ్మో ఇప్పుడు నేను మామూలుగా ఉంటే నన్ను ఫస్ట్ నైట్కి కమిట్ చేయడానికి చూస్తే నో, అలా జరిగితే నా కృష్ణ మారిపోతే, నాకు దూరం అయిపోతే నేను బ్రతకలేను అనుకుని కృష్ణ చేతులు తీసేసి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది. కృష్ణ బుజ్జి అలా వెళ్ళిపోవడంతో బాధగా తనని చూస్తూ ఉన్నాడు. బుజ్జి ఫ్రెష్ అయి వచ్చి లోపలికి తొంగి చూసింది. కృష్ణ కనపడలేదు. వెళ్ళిపోయాడనుకుని అద్దం ముందు నిలబడి చీర కట్టుకోవడానికి పాట్లు పడుతుంది.
కృష్ణ బుజ్జి బాటిల్ చూసి నవ్వుతూ, నేను హెల్ప్ చేయనా అన్నాడు బాల్కనీలో నుండి లోపలికి వచ్చి తననే చూస్తూ. బుజ్జి కృష్ణను అక్కడ చూసి, మీరు ఇక్కడేం చేస్తున్నారు, బయటికి వెళ్ళండి అంటూ గబగబా చీర మొత్తాన్ని చుట్టుకుంది. కృష్ణ బుజ్జి దగ్గరకు వచ్చి, ఎందుకంత అంత టెన్షన్, నేను చీర కట్టుకోవడంలో మాత్రమే హెల్ప్ చేస్తా అన్నాను, నేను నిన్నేమీ చేయను, కానీ చీర ఇలా ఇవ్వు అన్నాడు. బుజ్జి టెన్షన్గా, వద్దు, నేను ఎలాగో కట్టుకుని వస్తా, మీరు వెళ్ళండి అంది. బుజ్జి చెప్తే వినదని కోపంగా బుజ్జి చేతుల నుండి చీర లాక్కుని కట్టడం మొదలుపెట్టాడు. బుజ్జికి సిగ్గుగా ఉంది. చేతులు గుండెకి అడ్డం పెట్టుకొని చూస్తుంటే కృష్ణ కనీసం బుజ్జి వైపుకి పైకి చూడకుండా చీర కుచ్చిళ్ళు పెట్టి బుజ్జి చేతికిచ్చి సైలెంట్గా వెళ్ళిపోయాడు. కృష్ణని చూస్తూ కుచ్చిళ్ళు దోపుకొని చీర సరిచేసుకుని రెడీ అయ్యి కిందికి వచ్చింది. అప్పటికే అందరూ రెడీ అయ్యి పూజకి ఏర్పాట్లు చేస్తున్నారు. బుజ్జిని చూసి కృష్ణ పిన్ని దగ్గరకొచ్చి, రామ్మ వచ్చి ఫస్ట్ నువ్వు స్వీట్ చేయాలి కాబట్టి ప్రసాదం చేద్దువురా అంది. బుజ్జి టెన్షన్గా చుట్టూ చూసింది. బుజ్జికి వంట రాదని అక్కడ ఎవరికీ తెలియదు. వాళ్ళకి ఎలా చెప్పాలో తెలియక కృష్ణ కోసం చూసింది. బుజ్జి సిచ్యువేషన్ అర్థమై తనకు హెల్ప్ చేయాలని కృష్ణ తన పిన్ని దగ్గరకు వచ్చి ఆమె చెవిలో ఏదో చెప్పాడు. ఆవిడ నవ్వుతూ, సరే నువ్వురా అని బుజ్జిని లోపలికి తీసుకెళ్ళింది. కృష్ణ ఏం చెప్పాడోనని అయోమయంగా ఆవిడ వెంట వెళ్ళింది బుజ్జి. లోపల అన్నీ పక్కన పెట్టి, చూడు తల్లి, నువ్వు మా దగ్గర భయపడాల్సిన పని లేదు. నువ్వు మీ ఇంట్లో ఎలా ఉండేదానివో మా దగ్గర కూడా అలాగే ఉండు. నిన్నిక్కడ ఎవరూ ఏమీ అనరు, సరేనా? నేను ఎలా చేయాలో చెప్తూ ఉంటా, నువ్వు అలానే చేసేయ్, సరేనా? నేనే చేయొచ్చు, కానీ ఆచారం ప్రకారం అత్తగారింట్లో కొత్త కోడలు మొదటిసారి వచ్చినప్పుడు తప్పనిసరి స్వీట్ చేయాలి, అందుకే చేయమంటున్నా, ఏమనుకోకు అంది సంజాయిషిగా. అయ్యో చిన్నత్త, మీరు అలా అనకండి. నాకు మా అమ్మ ఎలానో మీరు కూడా అంతే. అమ్మ గురించి కూతురు ఎక్కడైనా తప్పుగా అనుకుంటుందా? మీరు చెప్తూ ఉండండి, నేను చేసేస్తా అంది నవ్వుతూ. ఆవిడ నవ్వుతూ బుజ్జికి స్వీట్ చేయడం నేర్పిస్తూ బుజ్జి చేత మొత్తానికి చేయించేశారు. తర్వాత బుజ్జి అమ్మ, నాన్న ఇంకా కొంతమంది చుట్టాలు వచ్చారు. పంతులు గారు రావడంతో కృష్ణ బుజ్జి పీటలపై కూర్చుని సత్యనారాయణ వ్రతం చేశారు. పూజ పూర్తయ్యాక అందరికీ తాంబూలాలు ఇప్పించి బుజ్జి తర్వాత అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయారు. సాయంత్రం వరకు అక్కడే ఉండి మళ్ళీ బుజ్జి వాళ్ళ ఊరికి అందరూ బయలుదేరారు. కృష్ణ బుజ్జి కూడా. నైట్ బుజ్జి రూమ్లో కూర్చుని బుజ్జి కోపం ఎలా పోగొట్టాలా అని బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉన్నాడు కృష్ణ. బుజ్జి చక్కగా వాళ్ళ అమ్మ ఇచ్చిన పాలల్లో ఓ స్లీపింగ్ పిల్ ట్యాబ్లెట్ వేసేసి ఏమీ ఎరగని దానిలా గదిలోకి వచ్చి పాల గ్లాస్ కృష్ణ చేతిలో పెట్టింది. కృష్ణ పాలను బుజ్జిని మార్చి మార్చి చూసి నాకేం వద్దు అని పక్కన పెట్టాడు. బుజ్జికి టెన్షన్ స్టార్ట్ అయింది. కృష్ణ పాలు తాగకపోతే ఎక్కడ దగ్గర వస్తాడోనని. పైకి మాత్రం ఎందుకు అంది. కృష్ణ చేతులు కట్టుకుని, నువ్వు నన్ను క్షమించు, నాతో మామూలుగా మాట్లాడితే అప్పుడు తాగుతా, లేకపోతే నేను తాగను, అలాగే రేపటి నుండి భోజనం కూడా చేయను అన్నాడు.
కృష్ణ అలా అనగానే బుజ్జి కోపంగా, ఏ ఎందుకు ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తున్నారు? మీరు ఏం చేసినా క్షమించేసి వదిలేయాలా? మాకు ఎంత బాధ కలిగిందో మీకు అవసరం లేదా? అంతేలే, మా ఫీలింగ్స్తో మీకు ఏం అవసరం, మీకు నచ్చితే చాలు కదా అంది కన్నీళ్ళతో. బుజ్జి ఎందుకు అంతలా బాధపడుతుందో కృష్ణకి అర్థం కాలేదు. కానీ బుజ్జి దేనికో చాలా డిస్టర్బ్ అయిందని అర్థమైంది. కృష్ణ బుజ్జిని దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకొని తలపై నిమురుతూ, ఎందుకురా ఇంతలా బాధపడుతున్నావు? నేను సారీ చెప్పా కదా, పోనీ ఏం చేయాలో చెప్పు, చేస్తా. నువ్వు ఏడిస్తే నాకు ప్రాణం పోతున్నట్టు అవుతుందిరా. బుజ్జి ఫేస్ పైకెత్తి, నన్ను చూడు బుజ్జోడా, ఏమైంది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నేను ఫోన్ చేయలేదని కాదు, ఇంకేదో ఉంది చెప్పు, ఏమైంది, ఎవరైనా ఏమైనా అన్నారా అని లాలనగా అడిగాడు. బుజ్జికి కృష్ణ అలా అడుగుతుంటే గిల్టీగా ఉంది. ఏమని చెప్తుంది? తన మనసులో భయాన్ని పైకి చెప్తే కృష్ణ ఎలా అర్థం చేసుకుంటాడో, చెప్పాక కోపంతో ఇప్పుడే తనని దూరం పెడితే ఎటూ తేల్చుకోలేక ఏమీ చెప్పలేక స్ట్రెస్ పెరిగిపోతుంటే తల పట్టుకొని అమ్మా అంటూ కింద పడిపోయింది. బుజ్జికి చిన్నప్పటి నుండి ఓ ప్రాబ్లం ఉంది. తను దేనికైనా ఎక్కువ టెన్షన్ పడితే తలనొప్పి వచ్చి కళ్ళు తిరిగి పడిపోతుంది. కృష్ణకి ఆ విషయం ముందే చెప్పారు రమణారెడ్డి గారు. అందుకే ఇంట్లో ఎవరు కూడా బుజ్జి అడిగింది లేదనకుండా చేస్తారు. ఇక చంటి కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నాడు. ఎప్పుడు తనకు తోడుగా ఉన్నాడు. కృష్ణ కంగారుగా బుజ్జిని పట్టుకుని బెడ్పై పడుకోబెట్టి వాటర్ తీసుకొచ్చి బుజ్జి మొహం మీద చల్లగానే మెల్లగా కళ్ళు తెరిచింది. కృష్ణ బుజ్జికి నీళ్లు తాగించి తనని ఏం మాట్లాడించకుండా బ్లాంకెట్ కప్పి తల నిమురుతూ, బుజ్జోడా ఏం ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో అంటూ జోకొడుతూ నిద్రపుచ్చాడు. బుజ్జినే చూస్తూ, ఏమైంది బంగారం, ఎందుకు ఎంత టెన్షన్ పడుతున్నావు? ఇప్పుడు నిన్ను ఏమీ అడగకూడదు, నెమ్మదిగా అడగాలి అనుకుని బుజ్జిని చూస్తూ అలాగే నిద్రపోయాడు కృష్ణ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.